నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈ మరియు Gulf దేశాలకు వచ్చేటప్పుడు లగేజీలో మాదక ద్రవ్యాలు ఉన్నట్లయితే ఎయిర్పోర్ట్లోనే అధికారులు అరెస్టు చేశారు. ఇలా చాలా మంది తెలుసో తెలియకో తీసుకువచ్చి ఇబ్బందుల్లో పడి ఇప్పటికీ జైల్లో ఉంటూ ఉన్నారు. తాజాగా ఒక యువకుడు, విదేశీ యువకుడు, ప్రవాసుడు మనం చూసుకుంటే విదేశాల నుంచి Dubai కు రావడం జరిగింది. Dubai కు వచ్చిన తర్వాత అతని యొక్క లగేజీలో తనిఖీ చేస్తే గంజాయి మరియు అలాగే గంజాయి ఆకులను కత్తిరించే పరికరాన్ని అధికారులు స్వాధీనం చేసుకున్నారు. అలాగే యొక్క 25 ఏళ్ల యువకుడు మనం చూసుకుంటే నేను కావాలని తేలేదని చెప్పేసి నా యొక్క లగేజీలు అవి ఉండిపోయాయి. అలాగే నేను Dubai బయట, యుఏఈ బయట నేనైతే మాదక ద్రవ్యాలు వాడుతూ ఉన్నానని చెప్పి పొరపాటున నా లగేజీలో వాటితో పాటు తీసుకొని వచ్చేసానని చెప్పి పోలీసులకు తెలియజేశారు. అలాగే పోలీసుల విచారణ పూర్తయిన తర్వాత అతన్ని Dubai కోర్టు ముందు హాజరుపరచగా Dubai కోర్టు అతనికి 10,000 దిరామ్స్ జరిమానా విధించింది. అతను యూరోపియన్ దేశాల నుంచి వచ్చాడని చెప్పి స్థానిక మీడియా పేర్కొంది. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, నువ్వు తెలిసి తీసుకువచ్చినా తెలియక తీసుకువచ్చినా నీ లగేజీలో ఉంది కాబట్టి అది నీదే కాబట్టి జైలు శిక్ష మరియు జరిమానా ఉంటుంది. కాకపోతే ఈ యొక్క యువకుడికి 10,000 దిరామ్స్ జరిమానా విధించడం జరిగింది. కాబట్టి యుఏఈ వస్తూ ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీ యొక్క లగేజీలో నిషేధిత పదార్థాలు లేకుండా చూసుకోవాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.